ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చ్ 5. ఆయన నిజంగా నా ప్రభువా? నా పరుగును, నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని. అపోస్తుల కార్యాలు 20:24. నేను నా స్వంత ఆలోచనల ప్రకారము నడిచి విజయము సాధించడం నాకు నిజమైన సంతోషాన్ని ఇవ్వదు. కానీ ఏ ఉద్దేశంతో దేవుడు నన్ను సృష్టించాడో మరియు నేనెందుకు తిరిగి పుట్టానో గ్రహించి దాన్ని సంపూర్ణంగా నెరవేర్చినప్పుడు మాత్రమే నిజమైన సంతోషం కలుగుతుంది. మన ప్రభువు తన తండ్రి తనకు అప్పగించిన పనిని నెరవేర్చినప్పుడు సంతోషాన్ని పొందాడు. తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మల్ని పంపుచున్నానని యోహాను 20:21 యేసు చెప్పాడు. నీవు ప్రభువు నుండి పరిచర్యను పొందావా? అయినట్లయితే నీకు అప్పగించబడిన పరిచర్య పట్ల నీవు నమ్మకంగా ఉండాలి. నీ పరిచర్యను నెరవేర్చినప్పుడు మాత్రమే నీ జీవితంలో ప్రయోజనకరమైందని భావించాలి. యేసు నీవేం చేయాలని నిన్ను పంపించాడో దాన్ని నీవు సంపూర్ణంగా నెరవేర్చినప్పుడు ఆయన నిన్ను బల నమ్మకమైన మంచి దాసుడా, మత్తయి 25:21 అని ప్రశంసించడం నీకెంత సంతృప్తినిస్తుందో ఆలోచించవా? మనందరికీ దేవుడు జీవిత స్థానాన్ని నిర్దేశించాడు. అదేమిటో మనం ప్రభువు నుండి పరిచర్యను పొందినప్పుడు మన ఆత్మకు తెలుస్తుంది. ప్రభువు మనకు తన పరిచర్యను అప్పగించాలంటే మనం ఆయనతో అన్యోన్య సహవాసాన్ని కలిగి ఉండాలి. కేవలము యేసు నీ సొంత రక్షకుడిగా ఉంటే సరిపోదు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. అపోస్తుల కార్యాలు 9:16 అని పౌలు విషయంలో ప్రభు అన్న మాటలు మనల్ని బలంగా తాకాలి. నన్ను ప్రేమించుచున్నావా? నా గొర్రెలను మేపుము. యోహాను 21:17-18. ఇవి ఆదేశాలే తప్ప మన ఇష్టాన్ని, మన అభిరుచిని తెలుసుకునేందుకు మాట్లాడిన మాటలు కావు.
ఆయన మనకు అప్పగిస్తున్న పని పట్ల ఎటువంటి షరతులు లేని మన సంపూర్ణ విధేయతను కోరుతూ ప్రభువు మాట్లాడిన మాటలివి. మనము దేవునితో అన్యోన్య సహవాసంలో ఉన్నప్పుడు మాత్రమే లోతైన ఈ మాటలను గ్రహించగలం. నీవు ప్రభు అయిన యేసు నుండి పరిచర్యను పొందినట్లయితే అవసరత మరియు పిలుపు వేరెవ్వరినీ గ్రహించగలవు. పిలుపును అమలు చేసే అవకాశమే అవసరత. పిలుపు ప్రభువు నీకు అప్పగించిన పరిచర్య పట్ల నువ్వు నమ్మకంగా ఉండడం. అంటే నీకు వేర్వేరు పరిచర్యలు అనేకం ఉన్నాయని కాదు, కానీ దేవుడు నీకు అప్పగించిన పరిచర్య పట్ల నువ్వు నమ్మకంగా ఉండడం అని అర్థం. అయితే నీవు నీ పిలుపు పట్ల నమ్మకంగా ఉండడం కొరకు నీ జీవితంలోని ఇతర ప్రాధాన్యతల్ని ఉపేక్షించక తప్పదు.